యూట్యూబ్లో చూస్తున్నావా? మరి అందరికీ నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈనాటి ST వర్గీకరణ మీద జరుగుతున్నటువంటి సమావేశానికి ఇచ్చేసినటువంటి మన నా యానాది జాతి సోదరి సోదరిమణులు, నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కొద్దిగా ఆలస్యమైంది. ఇప్పటివరకు జరిగినటువంటి చర్చ మన మల్లికార్జున గారు చెప్పారు. అయితే నేను ఒకటి రెండు విషయాలు, అజెండాకి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ తర్వాత మనం దాని మీద చర్చించుకొని అందరం ఒక ఏకాభిప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చి దాని మీద ఎట్లా చేస్తే బాగుంటుందనే దాని మీద అందరూ కూడా చర్చలో పాల్గొంటే బాగుంటుందని నా అభిప్రాయం మిత్రులారా. ప్రధానంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ST వర్గీకరణకు సంబంధించి మనం ST వర్గీకరణ సాధించాలంటే దానికి ముందు మనం ఏ అంశాల మీద స్టడీ చేయాలి, ఏ అంశాల మీద మనం ఒక విపులంగా ఒక పాంప్లెట్ కానీ లేకపోతే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా ఒక ఎట్లా తయారు చేయాలి. ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఏదైతే గిరిజనుల్లో ఉండేటువంటి ముప్పై నాలుగు తెగల్లో యానాదులు ఏ విధంగా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా ఏ విధంగా ఉన్నారు, ఉపాధి పరంగా ఏ విధంగా ఉన్నారు, విద్యలో ఏ ఉన్నారు, ఉద్యోగాల్లో ఎలాగ ఉన్నారు అనేటువంటి విషయాల మీద మనం అందరం కూడా, నాయకులందరం కూడా స్పష్టంగా ఒక అవగాహనకు వచ్చి ఒక కరపత్రం వేసి ఒక డీటెయిల్డ్ రిపోర్టు తయారు చేసుకోవాలనేది నా ఉద్దేశం అని మొదటగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రేపు మనం ST వర్గీకరణ మీద ఉద్యమం చేసేటువంటి క్రమంలో, జనంలోకి వెళ్ళేటువంటి క్రమంలో, నాయకులకు వెళ్ళేటువంటి క్రమంలో ఇతర సంఘాల నుంచి, నాయకుల నుంచి, అధికారుల నుంచి, అలాగే ప్రజాప్రతినిధుల నుంచి మనకు అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ సమస్యలన్నిటి మీద మనం ఇక్కడ కూలం కూలంకషంగా చర్చించుకొని అందరం కూడా ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది, ఒక మాట మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం ST జనాభా ఎంత అని చెప్పుకుంటున్నాం, కొంతమంది మనం పది లక్షలు అంటున్నాం, కొంతమంది పన్నెండు లక్షలు అంటున్నాం. అట్లా కాకుండా అందరం కూడా ఒక ఫిగర్ ఏదైతే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము మన ఈ రాష్ట్రంలో ఐదు లక్షల అరవై ఐదు వేల మంది యానాదులు ఉన్నాం. ఇప్పుడు మనం అందరం అనుకొని మనం అందరం ఎక్కడ చెప్పినా కూడా ఈ రాష్ట్రంలో యానాదులు పది లక్షలు ఉన్నావా, తొమ్మిది లక్షలు ఉన్నావా, పది లక్షలు ఉన్నావా అనేది ఒక మాట అనుకుందాం. ఆ మాట ప్రకారమే ఎక్కడైనా మాట్లాడదాం అనేటువంటి విషయం మీద కూడా మనం ఒక స్టడీ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటాం. అలాగే ఉద్యోగాలకు సంబంధించి, రెండు ఉపాధి సంబంధించి మనకు ఉండేటువంటి ఆరు శాతం రిజర్వేషన్లో మనం పాయింట్ ఫైవ్లో ఉన్నామా, వన్ శాతంలో ఉన్నామా అనే దాని మీద మనం క్లారిటీగా మాట్లాడుకోవాలి. సుగాలీలు మూడు శాతం ఉన్నారా, లేకపోతే ఎరుకులో రెండు శాతం ఉన్నారా, మనం ఎంత శాతం ఉన్నాం దాంట్లో అనేటువంటి విషయాల మీద కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద క్లారిటీకి రావాలి. అలాగే ఏదైతే ముప్పై నాలుగు తెగల్లో ఒక లక్ష జనాభా ఉండేటువంటి కొండకాపులు రాజకీయంగా ఎన్ని పదవులు పొంది ఉన్నారు, మూడు లక్షల జనాభా ఉండేటువంటి భగతులు రాజకీయంగా ఎన్ని పదవులు పొంది ఉన్నారు, అదే ఆరు లక్షలు మనం అధికారికంగా ఆరు లక్షలు, అనాధికారికంగా పది లక్షలు ఉండేటువంటి యానాదులు ఏ విధంగా వెనకబడి ఉన్నాము అనేటువంటి విషయాల మీద చర్చ జరగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. వీటి మీద ఎవరి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని వాళ్ళు చెప్తే దాని అంతటిని మనం క్రోడీకరించుకొని ముందుకు వెళ్దాం అనేటువంటి విషయాల మీద చర్చ జరగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మనం పోరాటం చేసేటువంటి క్రమంలో, మనం ముందుకెళ్ళేటువంటి క్రమంలో మనం ఒక పేరు పెట్టుకోవాలి. దానికి యానాది రిజర్వేషన్ పోరాట సమితిని పెడదామా, లేకపోతే ST వర్గీకరణ అని చెప్దామా, లేకపోతే కలిసి వచ్చేటువంటి ఇంకా ఇతర శక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని కలుపుకొని పోదామా, చెంచులు కలిసి వస్తామంటున్నారు, ఆ విధంగా మనకంటే వెనకబడిన వాళ్ళు ఎవరున్నారు, మనం అయితే మన వరకు అయితే యానాది వర్గీకరణ పోరాట సమితి పెట్టుకోవటమా, లేదు ఇతరులు కలిసి వస్తే ST వర్గీకరణ పెట్టుకోవటమా, లేకపోతే యానాది రిజర్వేషన్ పోరాట సమితి పెట్టుకోవటం అనేటువంటి విషయాల మీద కూడా చర్చ జరగాలి. మూడు, మనం మన పేరు వెనుక ఏదైతే మందకృష్ణ మాదిగలాగా లేకపోతే మనం కూడా మన పేరు వెనుక యానాదిని కూడా మనం కూడా గర్వంగా పెట్టుకుందామా? కొంతమంది యానాదిని చెప్పుకుందానికి భయపడుతున్నారు. ఈరోజు మనం ఈ మనం అన్ని సంఘాలు కలిపి అనేక సంవత్సరాలుగా గత పది గత తెలంగాణ విడిపోయిన తర్వాత చేసినటువంటి ఏపీలో చేసినటువంటి ఉద్యమాలకు ఉద్యమాల ఫలితంగా మన వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి నేను ఎస్ నేను యానాది అని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇది కూడా ఇంకా పూర్తి స్థాయిలో రావాలంటే ఏదైతే ఆత్మగౌరవం కోసం ఆ రోజు మందకృష్ణ మాదిగ ఆయన పేరు వెనక ఎలా మాదిగ పెట్టుకున్నాడో అట్లా మనం కూడా యానాది పెట్టుకుందామా, పెట్టుకుంటే ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి అనేటువంటి విషయాల మీద అన్ని విషయాల మీద డీటెయిల్గా చర్చ జరిగితే మనం ఖచ్చితంగా మనం ముందుకు వెళ్తాం. ఆ విధంగా అన్ని అంశాల మీద అందరం నాయకులు ఉన్నాం కాబట్టి ఎవరికి ఉన్నటువంటి ఏ ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగం మీద అనుభవం ఉంటుంది, ఇంకొకరికి ఒక్కొక్క రంగం మీద అనుభవం ఉంటుంది. అందరం కూడా క్రోడీకరించి మీ అనుభవాలు చెప్తే దాని మీద మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే మనం అనుకుంటున్నాం ST వర్గీకరణ అని, ST వర్గీకరణ సాధించడం అంటే మామూలు విషయం కాదు. అనేక ఇబ్బందులు వస్తాయి, అనేక పోరాటాలు చేయాల్సి వస్తుంది, అరెస్టులు అవ్వాల్సి వస్తుంది, జైలుకి పోవాల్సి వస్తుంది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాటం, ముప్పై వేల కేసులు, ముప్పై సంవత్సరాల పోరాటం, ముప్పై వేల కేసులతో మందకృష్ణ మాదిగ ఆ మేరకు ఉద్యమాన్ని సాధించగలిగారు. అట్లా మనం సాధించాలంటే ఏం చేయాలి అనేటువంటి అన్ని విషయాల మీద మనం డీటెయిల్డ్గా చర్చ జరగాలని చెప్పి నేను కోరుకుంటాను. అలాగే మనం ఇక్కడ మీటింగ్ తర్వాత విజయవాడలో మీటింగ్ జరుపుదామా, ఇక్కడ మన మీటింగ్ తర్వాత మీరు మాట్లాడిన సందర్భంలో విజయవాడలో మీటింగ్ జరుపుదామా, లేకపోతే ఇంకొక ప్రాంతంలో జరుపుదామా, అన్ని జిల్లాల్లో జరుపుదామా, దీనికి ఒక కార్యాచరణకు సంబంధించినటువంటి మాత్రమే అందరూ కూడా అభిప్రాయాలు చెప్తే మంచిదని. ఎందుకంటే మనం సంఘాల నాయకులుగా అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. వాటి గురించి ఇక్కడ చెప్పుకుంటా పోతే ఉపయోగం లేదు. ఓన్లీ ఇక్కడ ఓన్లీ మనం ST వర్గీకరణ సాధించాలంటే మనకు ఉన్నటువంటి సాధ్యాలు ఏంటి, అసాధ్యాలు ఏంటి, వాటిని సాధించాలంటే ఎట్లా వెళ్తే ముందుకు సాధించగలం అనేటువంటి విషయాల మీద మాత్రమే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని, ఒకరు చెప్పినటువంటి అభిప్రాయం రిపీట్ కాకుండా భిన్నమైనటువంటి అభిప్రాయం ఏదైనా ఉంటే వాటిని చెప్పి ఇట్లా చర్చించి మనం అందరం కూడా ఒక నిర్ణయానికి వస్తే మంచిదనేది నా అభిప్రాయంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే నేను అనుకోవటం కూడా ఇప్పటికే చాలా చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమంది ఇక్కడ ఎవరు మన ఎరుకుల సుగాలు ఎవరు లేరు కదా, మనకు తెలిసా ఎవరు లేరు కదా. అదే ఎవరైనా ఒకరిద్దరు వచ్చి కూర్చున్నారు ఏమైనా డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఏదైతే ఈ ఉద్యమానికి సంబంధించి తిరుపతి కేంద్రంగా మనం ఒక ఉద్యమం స్టార్ట్ చేయబోతా ఉన్నాం, ప్రారంభించబోతా ఉన్నాం అనేటువంటి తెలిసిన తర్వాత ఏదైతే మన ఉపకులాల్లో ఉన్నటువంటి సుగాలీలు, ఎరుకల్లో ఎరుకులు దీన్ని దెబ్బతీసేదానికోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మన ఎవరైతే మనం ఉన్నటువంటి ఉద్యోగులు కొంతమంది ఉద్యోగుల్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రూపుల్లో మన కరపత్రం పెడితే మన ఎంప్లాయీస్ కొంతమంది దానికి కౌంటర్ ఏమని, మనం ఎస్టీలుగా కలిసి ఉంటే మంచిది, విడిపోతే నష్టపోతామని చెప్పి ఎవరైతే సుగాలీలు, ఎవరైతే ఎరుకులోళ్ళు అప్పుడే చర్చ స్టార్ట్ చేశారు. కొంతమంది ఎరుకులోళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైతే మా మాలలు చేస్తున్నటువంటి పోరాటానికి మాదిగలు కాకుండా మాలలు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇస్తూ మాలను ప్రోత్సహిస్తున్నారు ఎరుకుల వాళ్ళు. సుగాలి వాళ్ళు మనలో మధ్య ఆ యొక్క ఐక్యతను దెబ్బతీసేదానికి సుగాలీలు ఆల్రెడీ ప్రయత్నాలు ప్రారంభించారు. వీటన్నిటి మీద మనం ఆలోచన చేసి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం ఉద్యమం ప్రారంభించే ముందు మందకృష్ణ మాదిగ గారిని కలిస్తే ఎలా ఉంటుంది, కలిసి ఆయన సలహాలు కూడా తీసుకుందామా అనేటువంటి విషయాల మీద అందరూ కూడా మేము మీ అభిప్రాయాలని తెలియజేస్తే దాని మీద ఫైనల్గా మనం ఒక కమిటీ అనుకొని ఒక దాని ప్రకారం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.